వీణం వీరన్న గారి నుంచి అసలు ఒరిజినల్ చరిత్ర అని అనుకుంటున్నానండి ఎప్పటి నుంచో.
అసలు తాతగారు సర్దార్ కాటన్కి సపోర్టు ఇదంతా
అవును.
ఎలా?
అది ఎలాగంటే అండి, మా తాతగారు ఈ ఇంజనీరింగ్ చేశారండి ఆ టైంలో 70s.
బాబోయ్, ఆ రోజుల్లో ఇంజనీరింగా?
ఆయన మన తెలుగు మొదటి ఇంజనీర్ అండి ఆయన.
అవును.
తర్వాతే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు.
అమ్మో.
ఈయన తర్వాతే. ఈయన అప్పట్లో చెన్నై వెళ్ళి చదువుకుని వచ్చారండి, మద్రాసు.
ఉమ్,
ఇప్పుడు ఆర్థర్ కాటన్ గారు ఈయనకి మెయిన్ రైట్ హ్యాండ్ లాగండి మామూలు చెప్పాలంటే.
ఉమ్,
అప్పట్లో ఇప్పుడు గోదావరి పరివాహక ప్రాంతం అదంతా సర్వే చేయడం కానీ ఇదన్నీ ఈయన ఆల్రెడీ చేసుకుని ఉన్నారండి ఇదంతా మొత్తం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఎక్కడ ఆనకట్ట కడితే బాగుంటది అనేసి అవన్నీ చూసుకుని ఒక బుక్ కూడా రాశారండి మా నాన్నగారు.
ఉమ్. అయ్య బాబోయ్.
ఆయన యాక్చువల్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో డెప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గా చేసి రిటైర్ అయ్యారండి ఓ 2 సంవత్సరాల క్రితం.
నాన్నగారు.
మా నాన్నగారు ఆయన మీతో
నాన్నగారంటే వీణం వీరన్న గారికి మనవడు.
మనవడండి. యాక్చువల్ గా ఆయన ముని మనవడు వస్తాడండి, నేను కింద ఇంకా.
నెక్స్ట్.
నెక్స్ట్ అండి. ఆయన ఏంటంటే మీతో చాలా సార్లు మాట్లాడదామని ట్రై చేశారండి. అంటే మీ వీడియోలు చూస్తూ ఉంటారు, ఎప్పుడు చూస్తూ ఉంటారు, నేను చూస్తూ ఉంటాను. ఒకసారి ఆయనకి ఇలా తెలిసేలా చెప్దాము, అసలు ఒరిజినల్ గా జరిగిన స్టోరీ చదువు.
నా ఒక్కడికి కాదు నాయన, లోకానికి తెలియాలి.
అదే అండి. అంటే చెప్దాం అనుకుంది ఏంటంటే మేము ఎన్నో ట్రై చేసామండి లోకానికి చెప్పడానికి, లేకపోతే విగ్రహాలు పెట్టించాం, మా సొంత డబ్బులతో పెట్టించామండి.
ఎంత అన్యాయం నాన్న అసలు.
కానీ మీకు చెప్తే వచ్చే ఇది రాదు కదండి, మేము ఎంత చేసినా రాదండి ఒరిజినల్గా. మీ ఒక్క మాటకున్న వాల్యూ మేము ఎన్ని, మా నాన్నగారు దాదాపు కొన్ని లక్షలు ఖర్చు పెట్టారండి ఆయనకి ఈ విగ్రహాలు పెట్టడం గురించి కానీ.
నేను ఎంత పొంగిపోయానో. ఇప్పుడు కాదు, 3-4 ఏళ్ల క్రితమే
స్వామి.
కొవ్వూరు గోపాదాలయంలో
అవునండి.
చూసి పొంగిపోతూ వీడియో తీసి, ఇదిగో తెలుగులో తొలి ఇంజనీర్ ఇక్కడ ఉన్నాడో
స్వామి
అని ఆయన గురించి చెప్పాను. నా వీడియోలో కూడా ఉంటుంది.
అది మేమే పెట్టించాం, మా అమ్మగారు మా నాన్నగారు వెళ్ళి
బాబా ఆ విషయాలు ఏమీ నాకు తెలియదు. కానీ ఏంట్రా ఇంత గొప్పోలు పుట్టిన గోదావరి గడ్డలో ఈయనకి పేరు రాలేదు, ఎవడికో వచ్చింది.
తెలుగు నేల మీద ఇంకోటికి పేరు రావడం మనం బాధపడం, కానీ రావాల్సిన వాళ్ళకి రావాలి కదా.
లేదు స్వామి, అంటే అక్కడ జరిగింది మీకు ఒక్క 10 నిమిషాల్లో చెప్తాను స్వామి, 5 నిమిషాల్లో చెప్పేస్తాను స్వామి. ఒక్కసారి అదేంటంటే ఇప్పుడు స్వామి చెప్పండి.
మీ బాటిల్ సార్ ఇది కొత్త నెమ్మది. అది దాన్ని నాన్న నువ్వు ఏమనుకోకపోతే కొంచెం నేను ఫ్రీగా నాకు చెబుదురు దీని విషయాలు.
చెప్పండి స్వామి.
తాతగారి పేరు నువ్వు ఇప్పుడు బ్రీఫ్గా చెప్పండి, మళ్ళీ నన్ను కలిసినప్పుడు చెబితే ఇంకా బాగుంటుంది అని నా ఉద్దేశం.
స్కాన్ చేసావునా? చేసానా?
మిమ్మల్ని పర్సనల్ కలవమంటే ఎక్కడికి వచ్చినా కలుస్తాను స్వామి.
కలవండి. ఇప్పుడు ఒక్క ముక్కలో చెప్పండి, తాతగారి పూర్తి పేరు ఏంటి?
తాతగారి పూర్తి పేరు వేణం వీరన్న స్వామి.
அவ்வளோதான். அவங்க ஐயர் பண்ணி ஐயருக்கு
రైట్.
వీరన్న.
వారు సర్దార్ కాటన్తో ఎన్నాళ్ళు ఉన్నారు?
ஐயர் கோவில் கரெக்ட்.
మొత్తం ఆనకట్ట కట్టించింది మొత్తం ఈయనే స్వామి.
எல்லாம் அவங்க அவங்க ரெடி பண்ணுவாங்க.
అంటే ఉన్నన్న కాలం అదే సర్దార్ కాటన్ గారు తనకి జ్వరం వచ్చి సుస్థి
எல்லாம் அவங்க. ஆமாம் ஆமாம். ஒரு ஆளுக்கு 300 500 கூட கொடுத்துருவோம்
తెలుసు
చేసి వెళ్ళిపో అక్కడ లేరు స్వామి చెప్పాలంటే
சார்.
తెలుసు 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 తెలుసు.
ఆ బ్రిడ్జ్ కట్టించినప్పుడు
నాకు తెలియదు సార్.
అందుకే నాన్న మీరు ఇక్కడికి రండి, నేను చెప్తాను, లొకేషన్ పెడతాను.
మొత్తం.